ఈ రోజుల్లో చాలా మంది దైవజులు ప్రార్థిస్తున్నప్పుడు మనుషులు కింద పడిపోతున్నారు దానికి బైబిల్లో ఆధారం ఉందా అన్న విషయాన్ని కొంచెం తెలియజేస్తారా ఈ ప్రశ్న ఇప్పటికి దాదాపు యాభై మంది అడిగారు దీనికి ఒక్కటే సింపుల్ ఆన్సర్ ఉంది ఒకసారి పౌలు గారు మాట్లాడుతూ ఉంటే ఆ కిటికీలో కూర్చొని ఉన్నాడు అయితూ అని ఒకడు వాడు కింద పడిపోయి చచ్చిపోయాడు అప్పుడు పౌలు వెళ్ళి అతన్ని లేపాడు అంటే అతడు పడిపోతే పౌరులు లేపాడు కాని పడగొట్టి లేపలేదు కదా ఎవడన్నా పడిపోతే వాడిని లేవలేస్తాడు దురాత్మ పట్టిన వాడు కింద పడతాడు కానీ మామూలు విశ్వాసి ఎందుకు కింద పడతాడు ఇప్పుడు ఏంటంటే అతన్ని కింద పడగొట్టి లేపడము అనే ఉద్యమం కొంతకాలం కిందట ఆరంభమైంది అది ఏంటంటే పడగొడితే నాలో దేవుని శక్తి ఉన్నది అని పడగొట్టడంలో లేదు దేవుని శక్తి పడిపోయిన వాడిని లేపడంలో ఉన్నది దేవుని శక్తి ఒకవేళ నీవు పడిపోతే నేను వచ్చి లే అది లేపుతా పేతురత్త జ్వరంతో పడి ఉన్నది అవునా అందుకని ఏసు వచ్చి ఓ నువ్వు పడిపోమ్ము అని పడిపోయిన తర్వాత లేమ్ము అని అనలా అందుకే ఆమె అప్పటికే పడిపోయింది పడిపోతే ఆయన చేయించి లే అని అన్నారు అంటే లేచి